అందరికీ నమస్కారం అండి. Welcome to software agriculture. నేను ఈ వీడియోలో చూపిస్తున్న మొక్క వచ్చేటప్పటికి నేలవేము మొక్క అండి. ఇది చాలా అంటే చాలా మన కోళ్ళకి హెల్ప్ అవుతుంది. నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్లో కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఎండు తెగులుకు సంబంధించిన వీడియోలో కూడా మనం చెప్పడం జరిగింది ఈ మొక్క గురించి. సో ఇప్పుడు వెదర్ అనేది చేంజ్ అవుతూ ఉంది కదండి. ఇట్లాంటి వెదర్ చేంజ్ అయినప్పుడు ఏంటంటే మనకి కోళ్ళకి వచ్చేటప్పటికి వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ రావడం అనేది జరుగుతూ ఉంటుందండి. అలాగే లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, మనం ఏదన్నా ఇంకా ఇంకేదన్నా సమస్యలు అనేది ఫేస్ చేస్తూ ఉంటాం కదా. నేను ఎప్పుడూ చెప్పినట్లుగానే prevention is better than cure అండి. సో ఈ మొక్కను మనం ఇవ్వడం ద్వారా కోడికి అరుగుదల బాగుంటుంది. ఎటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ముందుగా రాకుండా మనం ఆపడానికి ఇదంటే చాలా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి వచ్చేటప్పటికి ఏదన్నా కోడికి జ్వరం రావడం కానీ, ఇట్లాంటి వెదర్ చేంజ్ అయినప్పుడు, లేదంటే ఏదన్నా లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, అరుగుదల సమస్యలు కూడా ఈ మొక్క అంటే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది.